ఏపీలోని పలు జిల్లాల్లో బర్డ్ ఫ్లూ వైరస్ వెలుగుచూడటం కలకలం రేపుతోంది. అక్కడ చికెన్ అమ్మకాలు నిలిపివేయాలని జిల్లా కలెక్టర్లు ఆదేశించారు. బర్డ్ ఫ్లూ తేలిన ఫారాల్లోని కోళ్లు, గుడ్లను పూడ్చి పెట్టాలన్నారు. దీంతో మిగతా ప్రాంతాలవారు చికెన్ తినడంపై ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు వచ్చే పౌల్ట్రీ వాహనాలను నిలిపివేయాలని జిల్లా సరిహద్దుల్లోని చెక్పోస్టు అధికారులను ఆదేశించింది. రాష్ట్ర సరిహద్దుల్లో తనిఖీలు ముమ్మరం చేసింది. ఏపీ నుంచి వచ్చే పౌల్ట్రీ వాహనాలకు ప్రవేశాన్ని నిరాకరిస్తోంది. ఇవాళ ఉదయం జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ టోల్ ప్లాజా వద్ద జిల్లా పశువైద్యశాఖ ప్రత్యేక బృందాలను మోహరించింది. కర్నూలు తదితర ప్రాంతాల నుంచి కోళ్లతో వచ్చే వాహనాలను తనిఖీలు చేసి వెనక్కి పంపారు. సోమవారం సాయంత్రం కూడా ఇలాంటి ప్రత్యేక డ్రైవ్లు చేపట్టారు. రాష్ట్రంలో వైరస్ వ్యాప్తిని అరికట్టడమే లక్ష్యంగా ఈ చర్య తీసుకుంటున్నట్లు అధికారులు వెల్లడించారు. అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి పక్షులు, పక్షి దాణా తీసుకువెళ్లే వాహనాలకు సైతం అనుమతి ఇవ్వరాదని పశుసంవర్ధక, పోలీసు శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా సరిహద్దు గ్రామాల్లోని పౌల్ట్రీ రైతులకు వైరస్ వ్యాప్తి చెందకుండా పరిశుభ్రత చర్యలు తీసుకునేలా కలెక్టర్లు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. తెలంగాణకు వచ్చే అన్ని జిల్లాల సరిహద్దుల్లో అప్రమత్తంగా ఉండాలని, పొరుగు రాష్ట్రాల నుంచి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుండి రాష్ట్రంలోకి వచ్చే పౌల్ట్రీ వాహనాలను ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించకుండా చూడాలన్నారు. జిల్లా కలెక్టర్లు క్షేత్రస్థాయిలో పౌల్ట్రీ రైతులకు అవగాహన కల్పించాలన్నారు. చికెన్ షాపు నిర్వాహకులకు, ప్రజలకు కూడా బర్డ్ ఫ్లూ గురించి అవగాహన కల్పించాలని ఆదేశాల్లో పేర్కొన్నారు. ప్రభుత్వ ఆదేశాలతో మాంసం ప్రియులు ఆందోళన చెందుతున్నారు. కొన్ని రోజులు చికెన్ తినటం పూర్తిగా మానేయాలని భావిస్తున్నారు. అయితే వైరస్ సోకని కోడి మాంసాన్ని ఒక వంద డిగ్రీల ఉష్ణోగ్రతలో ఉడికించి తినచ్చని, సరిగా ఉడకబెట్టకపోతే సమస్యలు వస్తాయని డాక్టర్లు చెబుతున్నారు.